100 ఏళ్ల తర్వాత శ్రావణంలో gajakesari రాజయోగం. ఈ రాసులకు ఇక కనక వర్షమే. ఈసారి శ్రావణ మాసం విశేషమైనదిగా నిలవబోతుంది. ఎందుకంటే శతాబ్ద కాలం తర్వాత కొన్ని కీలక గ్రహాలు ఒకే రాశిలో కలిసే అవకాశం ఉంది. జ్యోతిష్య నిపుణుల మాటల ప్రకారం ఈసారి మిథున రాశిలో చంద్రుడు మరియు బృహస్పతి కలిసి gajakesari రాజయోగాన్ని రూపొందిస్తున్నాయి. ఇది అత్యంత శక్తివంతమైన యోగాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ యోగం వల్ల ఏ రాశులకు లాభమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సమయంలో మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయట. ఆత్మవిశ్వాసం పెరిగి పనితీరు దురుసుగా కాకుండా సమర్థంగా ఉంటుందంట. ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ మంచి అభివృద్ధి కనబడుతుందని పండితులు చెబుతున్నారు. నిలిచిపోయిన పనులు సులభంగా పూర్తవుతాయని, సమాజంలో గౌరవం, గుర్తింపు కూడా పెరుగుతాయని అంటున్నారు. మిథున రాశి. gajakesari రాజయోగం ప్రధానంగా మిథున రాశిలో ఏర్పడుతున్నందున వీరికి ఎంతో లాభకరంగా మారుతుంది. ముఖ్యంగా వ్యాపార లావాదేవీలు సజావుగా జరుగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగం ఉన్నవారికి పదోన్నతులు, పదవి మార్పులు కూడా కలిసి వస్తాయి. ఆస్తి లావాదేవీలో లాభాలు అధికంగా దక్కుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు, దాంపత్య జీవితం మరింత బలపడుతుంది. సింహరాశి. సింహరాశి వారికి gajakesari యోగం ఆర్థికంగా కొత్త అవకాశాలను తెస్తుంది. పెట్టుబడులు మంచి లాభాలిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బులు కూడా తిరిగి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు బాగుంటాయి. వైవాహిక జీవితంలో మనస్పర్ధలు తొలగి సఖ్యత కూడా పెరుగుతుంది. ప్రేమలో కొత్త మాధుర్యం తలుక్కుమంటుంది. ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారు ఈ కాలంలో తమ ప్రతిభను సత్తా చాటగలుగుతారు. ముఖ్యంగా మాట్లాడే నైపుణ్యం మెరుగై కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారం, ఉద్యోగంలో కొత్త ఆరంభాలకు ఇది చక్కటి సమయం. ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. కొంతకాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు సరిచేయబడతాయి. gajakesari రాజయోగం సాధారణంగా ప్రతికూలతలను తొలగించి సానుకూలతను జీవితంలోకి తేగలదు అని జ్యోతిషులు చెబుతున్నారు. వందేళ్లకోసారి వచ్చే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి సన్నద్ధం కావడం శ్రేయస్కరమని పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.